Congress పార్టీకి సంబంధించిన అభ్యర్థి Naveen Yadav ఉన్నాడు. Naveen Yadav వాళ్ళ తండ్రి చిన్న Srisailam Yadav ఒక రౌడీ షీటర్ అని చెప్పేసి వాళ్ళు అక్కడ చెప్పడం జరుగుతుంది. ఆ రౌడీ షీటర్ తండ్రిని అలా ఏమంటారు, మన Congress అభ్యర్థి నవీన్ వాళ్ళ Naveen Yadav వాళ్ళ తండ్రిని బైండ్ ఓవర్ చేసినట్టు. అంటే మామూలుగా ఏదైనా సరే ఎలక్షన్స్ వచ్చినప్పుడు, ఈ అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ పార్లమెంట్ ఎలక్షన్స్ కానీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ రౌడీ షీటర్లతోటి రౌడీలతోటి ఎటువంటి ఇబ్బందులు జరుగుతుండొచ్చేమో, అంటే ఏదైనా రిగ్గింగ్ జరిగే ఛాన్సెస్ ఉంటాయేమో, లేకపోతే గొడవలు జరిగే ఛాన్సెస్ ఉంటాయి. పోలింగ్ బూతులనే కావచ్చు, పోలింగ్ బూత్ల బయటనే కావచ్చు, అసాంఘిక శక్తులు అంటారు చూసినావా, అట్లా ఏదైనా ప్రాబ్లం క్రియేట్ అవుతుందని చెప్పేసి ముందస్తుగానే ఈ రౌడీ షీటర్లు రౌడీలు వీళ్ళందరినీ కూడా బైండ్ ఓవర్ చేసేసి ఎలక్షన్ అంత వరకు కూడా బైండ్ ఓవర్ చేస్తారనమాట. అది కామన్. అది దాంట్లో ఈ రౌడీ షీటర్ గా ఉన్నటువంటి చిన్న శ్రీశైలం కూడా బైండ్ ఓవర్ చేసినట్టు ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు. మరో తొంభై తొమ్మిది మంది రౌడీలు కూడా అధికార పార్టీకి బిగ్ షాక్. మధురానగర్ పోలీసుల అదుపులో చిన్న శ్రీశైలం. ఉప ఎన్నిక వేళ బైండ్ ఓవర్ తో Congress నాయకుల గొంతులో పచ్చి వెలక్కాయ. అభ్యర్థి Naveen Yadav కుటుంబంలో తండ్రి, బాబాయ్ ఇద్దరు రౌడీ షీటర్లే. Congress లోకి రావాలని ఇతర పార్టీ నేతలపై జులుం, నిత్యం బెదిరింపులు. రౌడీ షీటర్ కొడుక్కు ఓటేయాలన్నా చర్చించుకుంటున్న జూబ్లీ హిల్స్ ప్రజలు. ఒక బైండ్ ఓవర్ లో ఉన్న రౌడీ షీటర్ అనే చిన్న శ్రీశైలం అనే రౌడీ షీటర్ ని, ఒక బైండ్ ఓవర్ లో ఉన్న రౌడీ షీటర్ ని మినిస్టర్లు వేసుకొని ప్రచారం చేయడం కూడా, Congress నాయకులు వేసుకొని ప్రచారం చేయడం కూడా, ఇది జూబ్లీ హిల్స్ ప్రజలకి ఎటువంటి సంకేతం అనేది Congress గవర్నమెంట్ ఇస్తున్నది. ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్లు మళ్ళా ఏదో ప్రతిపక్షం వాళ్ళు కాదు, లేకపోతే ఇంకా వేరే బయట బయట అనేది సోషల్ ప్రోగ్రామ్ కూడా కాదు. అది ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్, క్యాబినెట్ మినిస్టర్ తోటి, ప్రభుత్వంలో ఉన్న లీడర్స్ తోటి, అధికారులతోటి ఒక బైండ్ ఓవర్ అయిన చిన్న శ్రీశైలం అనే రౌడీ షీటర్ వాళ్ళతో తిరుగుతుండు కదా, అది ఎట్లా అసలు ఈ గవర్నమెంట్ అనేది జూబ్లీహిల్స్ ప్రజలకి ఏమిస్తుంది, ఏం సంకేతం ఇస్తుంది అంటే రేపటి దినం మమ్మల్ని Congress గెలిపియండి, మొత్తం కంప్లీట్గా జూబ్లీహిల్స్ మొత్తం కూడా రౌడీ హిల్స్ చేస్తామని చెప్పేసి ఒక సంకేతం ఏమైనా ఇస్తున్నదా అనేది కూడా జూబ్లీహిల్స్ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది ఎటువో ఎటు దారి తీస్తుందో, రేపు Naveen Yadav గెలిస్తే ఎటువో ఎటు దారి తీస్తుందో, ఎటువంటి పరిస్థితుల ప్రభావం వస్తుందో కూడా జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచన చేసుకోవాలి ఖచ్చితంగా.
షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ పై క్లిక్ చేయండి.